హలో ఫ్రెండ్స్, దేవి నవరాత్రుల్లో అమ్మవారు ఏడవ రోజు నాడు శ్రీ మహాచండీదేవిగా దర్శనమైతే ఇస్తున్నారండి. శ్రీ మహాచండీదేవి అమ్మవారికి మనము పెట్టవలసిన నైవేద్యము కట్టె పొంగల్ని కానీ చలిమిడి వడపప్పును కానీ నైవేద్యంగా అమ్మవారికి నివేదించుకోవాలండి. ఈ మహాచండీదేవిని మనం పూజించుకోవడం వల్ల మనకి శత్రు బాధలు అన్నవి ఉండవని అంటారండి. అంతేకాకుండా శత్రువులపై విజయాన్ని సాధించుకోవచ్చునని కూడా అంటారు. ఈ రోజు నాడు అమ్మవారిని పూజిస్తే మనకి సర్వ శుభాలు కూడా కలుగుతాయని అంటారండి. మహాచండీదేవికి ఇష్టమైన కట్టె పొంగల్ని ఏ విధంగా వండుకోవాలన్నది ఈ వీడియోలో అయితే మీకు చూపించబోతున్నానండి. అయితే ముందుగా మనము ముప్పావు కప్పు పెసరపప్పుని తీసుకోవాలి. ఆ పప్పుని కాస్త దోరగా వేయించుకోవాలండి. ఇది బాగా వేగిన తర్వాత ముప్పావు కప్పు పెసరపప్పుకి ఒక కప్పు బియ్యాన్ని తీసుకుని ఈ పప్పు బియ్యం రెండు కలిపేసి బాగా శుభ్రంగా కడిగేసుకోవాలండి. ఈ పప్పు వేపేటప్పుడు చిన్న మంట మీద వేయించుకోవాలండి. ఇప్పుడు ఇలాగా పప్పు బియ్యం రెండు కడిగేసిన తర్వాత మనం ఎసరికి రెడీ చేసుకోవాలండి. ఇప్పుడు మనం ఇక్కడ బియ్యం ఒక క్వాంటిటీ లాగా తీసుకున్నాం కదా, అంటే ఒక కప్పు బియ్యం తీసుకున్నాం కదా, ఒక కప్పుకి 10 కప్పులు వాటర్ని వేసుకొని ఇప్పుడు ఆ వాటర్లోని పప్పు బియ్యం రెండు కూడా కడిగేసి ఉన్నాయి కదా, అవి కాస్త ఇందులో వేసేసుకొని బాగా కలిపేసుకొని ఇది కాస్త స్టవ్ మీద పెట్టి ఉడికించుకోవాలండి. ఇది కాస్త ఇలా ఉడుకుతున్నప్పుడు కింద అడుగు పట్టకుండా మనం కలుపుతూ చక్కగా ఉడికించుకోవాలండి. కొంతమందికి జారుగా అంటే ఇష్టము, కొంతమందికి పొడి పొడిలాడితే అయితే ఇష్టం అండి. జారుగా కావాలి అనుకున్న వాళ్ళు ఇంకొక 2 కప్పులు వాటర్ని ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చండి. అయితే ఇప్పుడు ఇలా అన్నం ఉడుకుతున్నప్పుడే నేను ఉప్పు వేసాను కదండి, ఉప్పును కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని అప్పుడు దీన్ని కాస్త పక్కన ఉంచుకోవాలండి. అయితే ఇది అమ్మవారికి వండే నైవేద్యం కాబట్టి మనం కలిపేటప్పుడు ఎక్కడ కూడా మాడు పట్టకుండా చక్కగా నిదానంగా చిన్న మంట మీద వండుకుంటూ మాడు పట్టకుండా దించేసుకోవాలి. ఇది కాస్త పక్కన పెట్టేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని అందులో కొద్దిగా 2 చెంచాల నెయ్యిని వేసుకుని, నెయ్యి కాస్త కరిగిన తర్వాత కొద్దిగా శనగపప్పు, కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసుకుని కాస్తంత దోరగా వేయించుకోవాలి. ఇది కాస్త వేగిన తర్వాత ఇందులోని కొద్దిగా అల్లం ముక్కలు, కొద్దిగా పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని ఆ తర్వాత కొన్ని మిరియాలను కూడా వేసుకుని ఇది కాస్త ఒక 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇది కాస్త వేగిన తర్వాత ఇందులో కొద్దిగా కరివేపాకు, కొన్ని జీడిపప్పులు వేసుకుని బాగా కలిపేసుకోవాలి. ఇలాగ ఇది దోరగా వేగిన తర్వాత ఇందులో కొద్దిగా ఇంగువ వేసుకుని మరొకసారి కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఈ పోపు కాస్త ఇందులో వేసుకోవాలి. మనం వండిన కట్టె పొంగల్లోని వేసేసుకొని బాగా కింద నుంచి పై వరకు కూడా బాగా కలిపేసుకోవాలండి. ఇది కాస్త కలిపేసుకొని అప్పుడు మనం అమ్మవారికి నైవేద్యంగా పెట్టుకుంటే అమ్మవారైతే చాలా సంతోషిస్తారండి. మహాచండీదేవికి ఈ కట్టె పొంగల్ అంటే చాలా ఇష్టమని అంటారు. అందుకని ఈ మాదిరిగా మనం కట్టె పొంగల్ వండి అమ్మవారికి నైవేద్యంగా పెడితే అమ్మవారి ఆశీస్సులు అయితే మనకి తప్పకుండా లభిస్తాయండి. చూసారా ఎంత చక్కగా వచ్చిందో కట్టె పొంగలి. ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరి జీవితంలోని మనం అందరం ఎంత మంచిగా వెళ్తున్నా సరే మన జీవితంలో ఎవరో ఒకరు శత్రువులు వస్తూనే ఉంటుంటారండి. అలాంటి శత్రువులపై మనము విజయం సాధించాలంటే మనం ఏమీ చెయ్యక్కర్లేదండి. ఆ దుర్గామాతని అంటే మహాచండీదేవిని మనము ఈ నవరాత్రుల్లో ఆ ఒక్కరోజు మహాచండికి మనం పూజించామంటే ఆ తల్లి అనుగ్రహంతో మనకి శత్రువుల బాధ అన్నదే ఉండదండి. ఈ విధంగా ఆ మహాచండీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించుకోండి ఫ్రెండ్స్.